భారతదేశంలో, ప్రపంచ దేశాల్లో ఉన్న నా ప్రియ సహోదరి సహోదరులకు క్రీస్తు నామంలో శుభములు. ఈరోజు ఒక విషయాన్ని మీ ముందుకు తీసుకురావడానికి నేను ఒక విధంగా చింతిస్తున్నాను. ఎందుకంటే మన భారతదేశంలో ఈ యొక్క గడ్డ మీద ఉన్నటువంటి భిన్నత్వంలో ఏకత్వం కలిగి జీవిస్తున్నటువంటి భారతీయులందరూ కూడా సహోదర సౌభ్రాతృత్వంతో బ్రతకాలన్నది భారత రాజ్యాంగం మనకు చెప్పిన నీతి. అయితే ఈ భారతదేశంలో కొంతమంది మత ఉన్మాదులు పెరిగిపోయి ఈ భారతదేశం హిందూ దేశం అని, ఈ దేశంలో ఉన్న పరిస్థితులు పరిసరాలన్నీ మావని, మిగతా ఇతరత్ర మైనార్టీస్ మతాలు లేకపోతే ఇతరత్ర దేవుళ్ళని విశ్వసించేవారు ఇక్కడ చాలా మైనార్టీస్ అని వారు చెప్పినట్టు మనం వినాలని కొంతమంది అంటున్నారు, అందరూ కాదు. మరి ఈ మధ్యకాలంలో అలాంటి వారిలో మత ఉన్మాదంతో రెచ్చిపోయిన వారిలో కొంతమంది ప్రవీణ్ పగడాల గారు మరణమైనప్పుడు లేదంటే చంపబడినప్పుడు ఆయన గురించి మాట్లాడుతూ మీ దేవుడు ఆయన్ని కాపాడలేకపోయారా అని ఎద్దేవా చేసేవారు చాలామంది ఉన్నారు. మరి వారి గురించి మనం సోషల్ మీడియాలో చూసాం, వీలైతే ఇప్పుడు కూడా చూద్దాం. అయితే ఈరోజు పరిస్థితుల ప్రభావం ఎలా ఉంటుందంటే, మాట అయితే మనం మాట్లాడి ఊరుకుంటాం, కానీ కాలం జరుగుతూ ఉన్నప్పుడు, పరిస్థితులు విషమిస్తూ ఉన్నప్పుడు, ఆ పరిస్థితుల ప్రభావం మాట్లాడుతున్న వారు ముందుకు వచ్చినప్పుడు ఎలాంటి సమాధానం వారు చెప్తారు అన్నదాన్ని ఈరోజు నేను ప్రశ్నిస్తున్నాను. ప్రవీణ్ పగడాల గారిని దేవుడు, ఆయన జీవితం అయిపోయింది, ఇక మరణానికి మరి ఇంకా వెళ్ళిపోవాలి, దేవుడి చిత్తానుసారంగా ఆయన మరణమయ్యారన్నది క్రైస్తవుల యొక్క ప్రగాఢ విశ్వాసం. తదుపరి ఆయన చంపబడ్డాడు అన్నది కూడా క్రైస్తవుల యొక్క ప్రగాఢమైన నమ్మకం అది. అందులో నేను ఒకడిని. అయితే ప్రవీణ్ పగడాల గారు ఖచ్చితంగా మోక్షానికి వెళ్ళారు, యేసుక్రీస్తునందు మృతుడయ్యాడు కాబట్టి పరదేశికి వెళ్ళిపోయారు, పరలోకానికి సిద్ధపడ్డారు, యేసుక్రీస్తు రాకడలో ఆయన పరలోకాన్ని సంతరించుకుంటారు అన్నదే మనందరికీ తెలిసిన విశ్వాసం. ఇప్పుడు ఒక మంచి ప్రశ్నని మీ ముందుకు నేను తీసుకొని వస్తున్నాను. ఏంటనుకుంటున్నారా? మొన్న జనవరిలో జరిగినటువంటి తిరుపతిలో తొక్కిసలాట, సాక్షాత్తు కలియుగ దైవం అని చెప్పుకుంటున్నటువంటి వెంకటేశ్వర స్వామివారి యొక్క ఆలయ ప్రాంగణంలోనే ఏం జరిగింది? తొక్కిసలాట జరిగింది. అప్పుడు అధికారులు ఏం చేస్తున్నారు? అధికారులను కొంతమంది సస్పెండ్ చేశారు, అధికారుల యొక్క నిర్లక్ష్యం, అధికారుల యొక్క వైఫల్యం అని ఇలాంటి మాటలన్నీ మాట్లాడారు. తదుపరి మరలా ఇప్పుడు ఏం జరిగిందంటే, చందనోత్సవం అని ప్రతి సంవత్సరం జరుగుతూ ఉంటుంది విశాఖపట్నం సింహాచలం అనే దేవస్థానమునందు, దేవాలయమునందు. అక్కడ అప్పన్న అనే సింహాద్రి అప్పన్న అనే దేవుని పేరట అక్కడ కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. అయితే అలా జరుగుతున్న క్రమంలో 30వ తేదీ ఏప్రిల్ 30వ తేదీన 2025 ఉదయం 3 గంటలకు అందరూ కూడా దర్శనానికి వెళ్తూ ఉన్న సమయంలో సుమారుగా వేల మంది, లక్షల మంది ఈ యొక్క చందనోత్సవానికి చాలా రాష్ట్రాల నుంచి తరలి ఈ యొక్క విశాఖ ప్రాంతానికి వస్తారు. ఆ దేవస్థానాన్ని దర్శించుకుంటారు. అలా దర్శించుకుంటున్నప్పుడు ఏం జరిగిందంటే హఠాత్తుగా అక్కడ పరిస్థితులు మారిపోయి వాతావరణం అనుకూలించకపోవడం వల్ల మరి వర్షాలు పడడము లేదంటే తీవ్రమైన గాలులు వీయడం వల్ల ఏం జరిగిందంటే అక్కడ గోడ కూలిపోయింది. గోడ కూలిపోతే పర్వాలేదు కానీ గోడ కింద 8 మంది చనిపోయారు. అందులో ఒకే కుటుంబానికి సంబంధించినటువంటి నలుగురు ఉన్నారు, అలాగే ఇద్దరు స్నేహితులు ఉన్నారు, ఇంకా ఇతరత్ర కొంతమంది ఉన్నారు. 8 మంది మరణానికి కారణం ఎవరంటే హఠాత్తుగా ప్రభుత్వం వారు వచ్చారు, అధికారులు వచ్చారు, అక్కడ ఉన్నటువంటి వారి యొక్క మరి లోపమని చెప్పారు, అధికారులు లోపమని చెప్పారు. ఇవన్నీ బాగానే ఉన్నాయి. కొంతమంది మాట్లాడింది తప్పని నేను అనుకోను. కానీ నా వరకైతే నేనేమంటానంటే ఈరోజు ఎవరైతే ప్రవీణ్ గారి మరణమే కాకుండా ఇతరత్ర క్రైస్తవుల్ని చర్చిల్లోకి వచ్చి కొడుతున్నారు, చాలామందిని చంపేశారు. అప్పుడు వీరు అన్ని మాటలు ఏంటంటే మేము కొడుతూ ఉంటే చంపుతూ ఉంటే మీ దేవుడు ఏం చేస్తున్నాడు అంతే కదా మీ యొక్క మాటల్లో ఆంతర్యం. ఎంత జరుగుతున్నా మీ దేవుడు ఏం చేయలేడా అన్న ప్రశ్నించిన వారికి నేను సూటి ప్రశ్న. నేను ముందే చెప్పాను, దేవుడు అనుమతి లేకుండా ఇది జరగదని, దేవుడు ఖచ్చితంగా దాన్ని చేయగల సమర్థులని, వారి యొక్క మరణం తదుపరి వారికి ఒక మంచి లోకాన్ని ఇవ్వగలరు, తదుపరి జీవితాన్ని ఇచ్చే సామర్థ్యం కలిగిన దేవుడు పరలోకమందున్న తండ్రి యెహోవా దేవుడు, ఆయన కుడిపార్శ్వమందు కూర్చొని ఉన్న యేసుక్రీస్తు వారు. ఇది మా నమ్మకం, నమ్మకం ఏంటి, మా విశ్వాసం, ఇది తథ్యం, ఇది బలంగా మేము నమ్ముతున్నాం. ఇకపోతే నేను చెప్పే మాటలు ఎవరి మనోభావాలను దెబ్బతీయాలని కాదు, ఏ హిందూ యొక్క మనోభావాలను దెబ్బతీయాలని కాదు, ఏ హిందూ సోదరుడి యొక్క మనస్సుని గాయపరచాలన్నది నా ఉద్దేశం కాదు. కానీ ఎవరైతే మతోన్మాదులు ఉన్నారో, ఎవరైతే క్రీస్తు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారో, ఎవరైతే సంస్థలు, కొన్ని మత సంస్థలు ఉర్రూతలు ఊగుతూ ఊగిపోతున్నారో వారికి నేను వేసే ప్రశ్న, నేను చెప్పే జవాబు రెండు ఉంటాయి. ఇందులో జాగ్రత్తగా మీరు వినాలి. ఏమండి, మరి ఇలాంటి ఇన్సిడెంట్లు చాలా జరిగాయి. అయ్యప్ప స్వామి ఆ దర్శనం చేసుకొని వస్తున్నప్పుడు షిరిడి వెళ్ళినప్పుడు, లేకపోతే మరి తెలంగాణలో ఉన్న కొండగట్టు ప్రాంతం అందు కానివ్వండి, ఇంకా చాలా దగ్గర చాలా చోట్ల, అలాగే కాళహస్తికి వెళ్ళి రానియండి, తిరుపతికి వెళ్ళి రానియండి, ఇలా ప్రతిసారి దైవ దర్శనం చేసుకొని వస్తూ ఉన్నప్పుడు చాలామంది చచ్చిపోతూ ఉన్నారు. నా ప్రశ్న ఏంటంటే, మరి ఎంతమంది చచ్చిపోతుంటే మరి వీళ్ళు దర్శనానికి వెళ్తున్న దేవుళ్ళు ఏమీ చేయకుండా వారిని కాపాడలేకపోయారా?
ఏం చేస్తున్నారంటే వారు ఉన్నారా లేరా? ఉంటే కాపాడాలి కదా, అంటే లేరంటారా, కాపాడలేకపోయారా అని ప్రశ్నిస్తూ నేను ముందుకు వెళ్తున్నాను. ఇక ఇలా చాలా ఇన్సిడెంట్లు జరిగాయి, చాలామంది చచ్చిపోయారు. ఒకే కుటుంబానికి సంబంధించిన వారు చాలామంది చచ్చిపోయారు. మొన్న ఈ కుంభమేళాలో కూడా తొక్కిసలాట జరగడం, అక్కడ కూడా కొంతమంది చనిపోవడం, ఇవన్నీ మనం చూస్తూనే ఉన్నాం. మరి ఇన్ని పరిస్థితులు ఎదురవుతూ సంవత్సరానికి చాలామంది ఈ యొక్క దైవ దర్శనం పేరట వెళ్తున్నోలే, ఈ యొక్క దర్శనం నుంచి తిరిగి వస్తున్నోళ్ళే, ఈ ప్రయాణంలో ఉంటున్న వాళ్ళే చచ్చిపోతున్నారు. మరి ఆ దేవుళ్ళు ఏం చేస్తున్నారు? ఏమి చేయలేకపోయారా ఆయా దేవుళ్ళు? ముఖ్యంగా హిందుత్వంలో లేకపోతే నమ్ముకుంటున్న దేవుళ్ళు ఎందుకు ఏం చేయలేకపోతున్నారు? వారికి బలం లేదా, శక్తి లేదా, లేకపోతే జరుగుతున్న పరిస్థితులు కనబట్టలేదా, లేదా తెలిసి ఊరుకున్నారా, ఇంతకీ ఏమీ చేయలేరా? ఇన్ని ప్రశ్నలు మీ ముందు పెట్టాను నేను. ఎందుకంటే దీనికి ఒక మంచి మాట చెప్తున్నారు, కర్మఫలం అండి అని. ఎవరు చెప్పాడండి వీళ్ళకి కర్మఫలం అని? మొన్నే 3 నెలల క్రితం పెళ్ళి అయిందంట ఆ జంట. ఒకే ఇంట్లో వారు చనిపోయారు, అందులో ఒక జంట మా వైజాగ్ ప్రాంతం మధురవాడ వారేవారు. మొన్నే 3 నెలల క్రితం పెళ్ళి అయిందంట. ఆ జంట చచ్చిపోవాలని ఎవడైనా అనుకుంటాడండి? దేవుడి దగ్గరికి వెళ్తే ఎందుకు వెళ్తారు? మా జీవితం భూమి మీద హాయిగా ఉండాలి, ఆయురారోగ్యాలతో మేము ఉండాలి, మా పిల్ల పాపలు చల్లగా ఉండాలి, మా పిల్ల పాపలు బాగా ఉద్యోగాలు రావాలి వారికి, లేదంటే మంచి చదువుల్లో రాణించాలి, బాగా ఉండాలనుకుంటారు. కొత్త దంపతులు కనుక పిల్లలు కూడా లేరు కాబట్టి వారికి ఏం కావాలంటే మంచి బిడ్డలు కావాలని కోరుకోవడానికి వెళ్తారు, మంచి కెరియర్ కావాలని అనుకుంటారు. కానీ ఇలా చచ్చిపోవాలని అనుకోరు కదా. మరి అవన్నీ తీర్చకపోగా హఠాత్తుగా వాళ్ళు చచ్చిపోయారంటే దేవుడు వారి కోరికలు తీర్చినట్ట తీర్చనట్ట? దేవుడు వారిని కాపాడినట్ట కాపాడినట్ట? మరి వెళ్ళిన సింహాద్రి అప్పన్న గారి సన్నిధిలోకి వెళ్ళిన తర్వాత సింహాద్రి అప్పన్న గారు వాళ్ళని వదిలేసినట్ట, లేకపోతే పట్టించుకోలేనట్ట? భక్తుల మీద అసలు దేవుడికి ధ్యాస లేనట్ట? మరి ఏంటిది ఇది? వాళ్ళు మరణం అయ్యారు కదా, తిరిగి వారు మరి ఎప్పటికీ తిరిగి రారు. నూతన వధువరులు వారికి ఏమంటారు? కర్మఫలం అని మీరు అంటిస్తారా? దాన్ని కర్మఫలం అని చెప్తూ ఉంటారా మీరు? దీని మీద ఎవరు మాట్లాడరా? అధికారుల వైఫల్యం ఒప్పుకుందాం, మరి ఇంకా ఎవరెవరు వైఫల్యం ఒప్పుకుందాం. మొత్తానికి నేనేమంటానంటే దేవుడు వైఫల్యం అంటాను, దేవుడు కాపాడలేడు అంటాను. ఇన్ని ఇన్సిడెంట్లు మనం ఎక్కడ చూసుకుంటే తిరుపతిలో జరిగిన ఇన్సిడెంట్ కానీ, కుంభమేళలో జరిగిన ఇన్సిడెంట్ కానీ, అయ్యప్ప స్వామి మాలలు వేసుకొని తిరిగి వస్తున్నప్పుడు యాక్సిడెంట్లు కానీ, అక్కడ భక్తులు తొక్కిసలాటలు కానీ, మరి ఇలా ఎన్నో జరుగుతూ ఉన్నాయి. మరి ఇవన్నీ జరుగుతూ ఉన్నాయంటే అసలు దేవుళ్ళు హైందవ్యంలో ఉన్నారనా, కాపాడలేక కిమ్ముగా ఉన్నారనా, కాపాడలేరనా అని నేను హిందూ సోదరులు నేను అడగట్లేదు. ఎవడైతే మతోన్మాదులు మరి మీ క్రైస్తవుల్లో చచ్చిపోతున్నప్పుడు దేవుడు ఏం చేయలేడా అని అడిగారో వాళ్ళందరినీ నేను సూటిగా, తేటగా, ఘాటుగా ప్రశ్నిస్తున్నాను. ఏమంటారు మీరు అందరూ? My dear మతోన్మాద సోదరి సోదరులరా, మీరందరూ దీనికి సమాధానం చెప్పాలి. మీ ఆగమ శాస్త్రాల్లో రాసుకుంటారు కదండి, ఆగమ శాస్త్రాలు అంటారు ఇవి. అంటే డైరెక్ట్గా మరి ఒక ఏమంటారంటే స్వర్గం నుంచి దిగి వచ్చినటువంటి శాస్త్రాలు ఏవైతే ఉన్నాయో ఆ శాస్త్రాల్లో ఇలా గోడ కూలిపోయి చనిపోతారని రాసిలేదా? ఇలా చచ్చిపోతున్న వారు మరి అర్ధాంతరంగా మరి ఇలాంటి మరణాలు మరణిస్తారని రాసిలేదా మీ ఆగమ శాస్త్రాల్లో? ఈ ఆగమ శాస్త్రాలన్నీ ఒట్టివి. ఇవన్నీ రాసిన వారు కేవలం అంటే కేవలము ఎవరంటే ఆర్య బ్రాహ్మణులు. మానవుల్ని, మనుషుల జాతిని లేదా భారతదేశంలో ఉన్న మనుషుల్ని, మనుష్య జాతిని మభ్యపెట్టడానికి ఈ ఆగమ శాస్త్రాలని ఇవన్నీ ఏమంటే బేరాలు పలుకుతూ మాట్లాడుతూ తప్పుదోవ పట్టిస్తూ ఇలాంటి చందన ఒలుపు ఒలిచిన వెంటనే దేవుడు నిజస్వరూపం బయటపడుతుంది, ఇది సంవత్సరానికి ఒక్కసారి అని పాపం భక్తులు పోటెత్తుతూ ఆ నిజస్వరూపం చూడాలని అనుకున్నప్పుడు కొంతమంది లేకుండానే ఈ భూమిని విడిచిపోతూ ఉన్నారు, ఈ నేలను విడిచిపోతున్నారు, ఈ గడ్డని విడిచిపోతున్నారు. అది దైవ సన్నిధిలో దైవ దర్శనానికి వెళ్ళి, మరి దైవ దర్శనానికి వెళ్ళి దైవ సన్నిధిలో దైవమే కాపాడకపోతే, దైవమే రక్షించకపోతే ఇంతకీ ఆ దైవం ఉన్నట్టా లేనట్టా, ఆ దేవుడు ఉన్నట్టా లేనట్టా, భక్తులకు భరోసా ఉన్నట్టా లేనట్టా అని సూటిగా నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. మరి ప్రశ్నకి జవాబులు మీ దగ్గర ఉన్నాయా? మీ ఆగమ శాస్త్రాల్లో ఏం రాసి ఉన్నాయి? ఇక ముందుకెళ్తాను. చాలా దారుణం అండి. 8 మంది చనిపోయిన పరిస్థితి న్యూస్ ఛానల్స్లో, మీడియాలో, సోషల్ మీడియాలో, మరి ప్రింట్ మీడియాలో చూపిస్తుంటే చాలా బాధేసింది. ముఖ్యంగా చనిపోయిన వారి కుటుంబాలన్నింటికీ కూడా నా ప్రగాఢమైన సానుభూతి ఒక క్రైస్తవుడిగా, భారతీయుడిగా, ఒక మనిషిగా నేను తెలియజేస్తూ ఉన్నాను. అలాగే వారు కుటుంబాల్లో ఆదరణ దయచేయాలి దేవుడు, వారి కొరకు ప్రార్థిస్తాం. అలాగే క్రైస్తవ సమాజం కూడా వారి కొరకు ప్రార్థించండి. వారి కుటుంబంలో శాంతి, సమాధానం, నెమ్మదిని దేవుడు ఇవ్వాలి. తదుపరి వారి ఆత్మలకు కూడా మరి మేము కోరుకుంటున్నాం శాంతిని, మరి శాంతి చేకూరాలని, ఆత్మలు శాంతించాలని మేము కోరుకుంటూ ఉన్నాం. మరి ఎంత మేము ఒక మనుషులుగా మాకు ఎంత బాధ ఉంటే, దేవుడుగా అక్కడ ఉన్న దర్శనానికి వెళ్ళినప్పుడు ఆయనకి ఎంత బాధ ఉండాలి, అక్కడ దేవుడు ఎందుకు కాపాడలేదు, ఎందుకు కాపాడలేకపోయాడు, ఈ ప్రశ్నలన్నిటికీ మరి ఆర్య బ్రాహ్మణ ఎవరైతే ఉన్నారో ఆగమ శాస్త్రాల్ని అవపాసన పట్టిన వారు మరి చెప్పాలి. లేదా ఒకవేళ ఇలాంటి దుర్ఘటనలు జరుగుతాయని ముందుగానే ఏం చేస్తారంటే దానికి ముహూర్తం పెడతారు. పంచాంగం చూసి ముహూర్తం పెట్టి, తేదీ పెట్టి దాన్ని ఇవన్నీ కూడా ఎవరు నడిపిస్తారంటే ఆర్య బ్రాహ్మణులే నడిపిస్తారు. ఇక్కడ ఏ కార్యక్రమం జరగాలన్నా, తిరుపతిలో ఒకవేళ అక్కడ ఆ యొక్క ఉత్సవాలు జరగాలన్నా, విశాఖపట్నంలో ఒకవేళ ఇక్కడ ఈ యొక్క ఉత్సవాలు జరగాలన్నా, కుంభమేళాల ఉత్సవాలు జరగాలన్నా, అయ్యప్ప టెంపుల్లో ఉత్సవాలు జరగాలన్నా, కంచిలో ఉత్సవాలు జరగాలన్నా, లేదంటే ఇక షిరిడీలో ఉత్సవాలు జరగాలన్నా, ఎక్కడ ఉత్సవాలు జరగాలన్నా వాటికి పంచాంగం వేసి పంచాంగంలో తిథి, ముహూర్తం, సమయం అన్నీ చూస్తారు కదా. మరి చూసినప్పుడు తిథి, ముహూర్తం ఇవన్నీ చూసినప్పుడు ఇక్కడ అపశృతి జరుగుతుందని తిథి ముహూర్తంలో ఏవి మీకు తెలియలేదా ఆర్య బ్రాహ్మణులారా? ఈ యొక్క ముహూర్తాలు పెట్టిన వారులారా మీకు తెలియలేదా అంటే వీరు చెప్పిందంత అబద్ధం అని ఇక్కడే తేలిపోయింది. ఒకవేళ తెలుసుంటే ఖచ్చితంగా ఆ యొక్క ఉత్సవాల్లో ఇలాంటి దుర్ఘటన జరుగుతుందని ఖచ్చితంగా వారి పంచాంగంలో రాసుండాలి. అక్కడ జరిగిన ఇన్సిడెంట్ వీరికి తెలిసి ఉండాలి. రాసి ఉండలేదు, తెలిసి ఉండలేదంటే ఇదంతా కూడా ఆర్య బ్రాహ్మణులు సృష్టించినటువంటి అబద్ధం అని మనకు అర్థమైపోయింది. ఏ తిథి లేదు, ఏ నక్షత్రం లేదు, ఈ యొక్క ఉత్సవాలు జరుగుతున్నప్పుడు ఏ ముహూర్తం లేదు, ఇవన్నీ కూడా ఒట్టివి అని ఒక్క ఘటనతో ఇక్కడ వైజాగ్లో జరిగిన ఘటన కానివ్వండి, తిరుపతిలో జరిగిన ఘటన కానివ్వండి, ఇంకా ఈ ఘటనలన్నీ కూడా మనకి తెలియజెప్తా ఉన్నాయి అన్నది గ్రహించవలసిన సత్యం. ఇకపోతే చాలామంది జ్యోతిష్క పండితులు ఉన్నారు. ఏం జరుగుతుందో తెలియాలంటే ముఖ్యంగా గుళ్ళోనే కదా ఇది జరుగుతుంది, జరగాలి కదా. మరి గుళ్ళో జరుగుతూ ఉన్నప్పుడు, ఇది జరగబోతూ ఉన్నప్పుడు లేదా జరిగినప్పుడు ఇవి జరుగుతాయని ఎందుకు ఈ యొక్క మరి జ్యోతిష్క పండితులు చెప్పలేకపోయారు? వారికి ఏమైంది అంటే వారి జ్యోతిష్కం కూడా పెద్ద ట్రాష్ అనమాట, అది కూడా చెప్పలేకపోయింది అనమాట. ఇది కూడా ఆర్య బ్రాహ్మణులు ఎవరైతే ఉన్నారో, భారతదేశానికి వలస వచ్చిన వారు ఎవరైతే ఉన్నారో, కట్టుకథలు చెప్తూ మనల్ని మభ్య పెడుతూ నా దేశాన్ని మోసం చేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో వారు కూడా ఫెయిల్ అయిపోయారు. జ్యోతిష్కం పండితులు చెప్పలేకపోయారు. ఈ గోడ కూలుతుందని, చనిపోతారని 8 మంది, లేదా ఇతరత్ర ఘటనలు, తిరుపతిలో ఘటన కానివ్వండి, కుంభమేళలో ఘటన కానీ, ఇవన్నీ జరుగుతాయని ముహూర్తాలు పెట్టిన ఈ యొక్క ఆర్య బ్రాహ్మణుల నుంచి, పంచాంగాలు చూస్తున్న ఆర్య బ్రాహ్మణుల నుంచి, జ్యోతిష్కం చెప్పే ఆర్య బ్రాహ్మణుల వరకు కూడా ఎవ్వరు ఏవి ఆపలేకపోతున్నారు, చెప్పలేకపోతున్నారంటే వీరి పంచాంగాలు, వీరి యొక్క జ్యోతిష్కం పెద్ద ట్రాష్, ఇది అబద్ధం అని తేలిపోయింది. మరి దేవుడు కాపాడలేకపోయాడా? అక్కడికి వెళ్తున్నప్పుడు భక్తుల్ని రక్షించలేకపోయాడా అంటే ఇది కూడా అంతే, ఇది కూడా అంతే. మరి అక్కడ ఉన్నాడానా లేడని మీరే నిర్ణయించుకోండి. ఇది కూడా నా వరకైతే నేను ట్రాష్ అనుకుంటున్నాను. ఆలోచించండి ఒకసారి. మిమ్మల్ని ఎవరి మనోభావాలు దెబ్బ తీయాలని కాదు. ఎందుకంటే ఒక క్రైస్తవుడు బండి మీద వస్తూ యాక్సిడెంట్లుగా చచ్చిపోయాడు, మీ దేవుడు కాపాడలేడా అని మీరు అన్నారు.
యేసు చవట కాకపోతే ఆడికి దమ్ముంటే, యేసు చవట కాకపోతే ఆడికి దమ్ముంటే.
అది యాక్సిడెంట్లుగా చచ్చిపోయింది కాదు, చంపబడ్డాడని మేము ఇప్పటికీ కూడా నమ్ముతూ ఉన్నాము. మరి చంపిన అప్పుడు మరి దేవుడు అనుమతించాడు? ఎస్. చంపిన తర్వాతే ఈ దుర్ఘటనలు జరుగుతున్నాయి. చంపిన తర్వాతే మరి దేవుడు కాపాడలేడా అని సాక్షాత్తు పరమాత్ముడినే మీరు ప్రశ్నించారు కదా. కొంతమంది క్రైస్తవులు చనిపోతుంటే, చంపబడుతుంటే దేవుడు కాపాడలేకపోయాడని ఆయనే అనుమతిచ్చాడు. ఇప్పుడు ఎవరినైతే మీరు ప్రశ్నించాడో ఆయనే మీ ముందుకు ఈ ప్రశ్న తీసుకొచ్చాడు. ఎందుకంటే ఏ దేవుడినైతే సాక్షాత్తు పరలోకమందున్న పరమాత్ముడిని మీరు ప్రశ్నించారో ఆ దేవుళ్ళు కాపాడలేకపోయాడా, మీ యేసుక్రీస్తు కాపాడలేకపోయాడని మీరు అడిగారో వారే ఈ ప్రశ్న మీ ముందుకు తీసుకొచ్చారు. ఏమని? మరి గోడ కూలిపోయినప్పుడు మీ దేవుడు ఏమైపోయారు, ఎక్కడికి వెళ్ళిపోయారు, ఏమైపోయింది ఇదంతా? గోడ కూలి చనిపోతున్నప్పుడు, యాక్సిడెంట్లు చనిపోతున్నప్పుడు, తొక్కిసలాట్లు చనిపోతున్నప్పుడు దేవుళ్ళందరూ ఏరి?
సింహాచలంలో గోడ కూలిన ఘటనలో 7 ప్రాణాలు కోల్పోయారు. అందులో 4 ఒకే కుటుంబానికి చెందినవారు. IT దంపతులైన మహేష్, శైలజతో పాటుగా ఆమె తల్లి, మరో సమీప బంధువు, ఈ మొత్తం 4 కూడా ఈ ఘటనలో ప్రాణాలు కోల్పోయారు. విశాఖ జిల్లా మధురవాడలో నివాసం ఉంటోంది ఈ కుటుంబం. శైలజ ఇన్ఫోసిస్ లో, మహేష్ HCL లో సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నారు. చందనోత్సవం కావడంతో కుటుంబ సభ్యులతో కలిసి సింహాచలానికి వచ్చారు. ఈ గోడ కూలిన దుర్ఘటనలో వీళ్ళంతా కూడా ప్రాణాలు కోల్పోయారు. దీంతో మధురవాడలో విషాద ఛాయలు అలుముకున్నాయి.
ఈ తెల్లవారుజామున సింహాచలంలో గోడ కూలిన ఘటనలో మృతి చెందిన వారి వివరాలు ఇప్పుడిప్పుడే బయటకు వస్తున్నాయి. మృతుల్లో నలుగురు ఒకే కుటుంబానికి చెందిన వారుగా తెలుస్తోంది. ప్రస్తుతం ఆ కుటుంబంలో తీవ్ర విషాద ఛాయలు అలుముకున్నాయి. చనిపోయిన వారిలో దంపతులు మహేష్, శైలజ, అలాగే శైలజ తల్లితో పాటుగా వాళ్ళ దగ్గర బంధువు కూడా ఈ ఘటనలో ప్రాణాలు కోల్పోయారు. విశాఖ జిల్లా మధురవాడలో నివాసం ఉంటున్నారు శైలజ, ఆమె భర్త, కుటుంబ సభ్యులు. శైలజ ఇన్ఫోసిస్ లో పనిచేస్తున్నారు, HCL లో పనిచేస్తున్నారు. చందనోత్సవం కావడంతో కుటుంబ సభ్యులతో కలిసి సింహాచలంకి వచ్చారు శైలజ. ఈ గోడ కూలిన దుర్ఘటనలో ఒకే కుటుంబంలో నలుగురు ప్రాణాలు కోల్పోవడం తీవ్ర విషాదాన్ని నింపింది. మధురవాడలో తీవ్ర విషాద ఛాయలు అలుముకున్నాయి.
అని ఈ ప్రశ్న సాక్షాత్తు ఆ పరమాత్మ ఏ దేవుడిని మీరు ప్రశ్నించారో ఆ దేవుడే మీ ముందు పెట్టాడు. దీన్ని సమాధానం వెతుక్కోండి, మరి వెతకండి, సమాధానం చెప్పండి. మరి ఏమంటారు ఆలోచించండి ఒకసారి. అంటే జరుగుతున్న ఈ పరిస్థితులన్నీ పెద్ద మరి నాటకీయంగా లేవా? ఇవన్నీ మోసపూరితంగా లేవా? ఇవన్నీ అబద్ధాలు కావా? ఇవన్నీ ప్రజలను మభ్యపెట్టడం కాదా? చనిపోయిన వారికి 25 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ప్రకటించారట. ఎక్స్గ్రేషియా ప్రకటించినంత మాత్రాన పోయిన ప్రాణాలు తిరిగి వస్తాయా? చెప్పాలి. ఆ కుటుంబానికి ఊరటనిస్తున్నారు కదా, భరోసా ఇవ్వాల్సింది ప్రభుత్వాలు కాదే. ప్రభుత్వాలు ఏం చేస్తే ఎక్స్గ్రేషియా ఇచ్చి పక్కెళ్ళిపోతే, లేదా ఒక ఉద్యోగం ఇచ్చి పక్కెళ్ళిపోతే మరి వారి కుటుంబంలో శాంతి సమాధానం నెమ్మదిని ఎవరు ఇవ్వాలి? ఏ దేవుడి పేరట వెళ్ళారో ఏ దేవుడు ఆ దేవుడు న్యాయం చేయాలి కదా. మేము వెళ్ళి అయ్యో మేము దర్శనానికి వెళ్ళి చచ్చిపోయాం వాళ్ళే అంటున్నారు. దేవుడు ఏం చేయలేకపోయాడని వారే వారి నోట ఏ భక్తులైతే వెళ్ళారో ఆ భక్తులే అంటూ ఉన్నారు. ఇప్పుడు చెప్పండి ఏమంటారు దీనికి? దీనికి ఏం సమాధానం చెప్తారో ఆలోచించుకోండి. నేను ఎవరిని ఉద్దేశించే టార్గెట్ చేసి బాధించాలని కాదు. మీరు ఎద్దేవా చేస్తూ ఉన్నారా? పరలోకమందున్న దేవుని సంకల్పం మీకు ఏం తెలుసని మాట్లాడుతున్నారు. మీరు మాట్లాడితే ఇలాగే ప్రతిదానికి సమాధానం చెప్పుకోవాలి. నేను ప్రశ్నిస్తాను. నా దేవుణ్ణి, పరలోకమందున్న దేవుణ్ణి ప్రశ్నించినప్పుడు, నా యేసుక్రీస్తు ఔన్నత్య, నా యేసుక్రీస్తు గొప్పతనాన్ని, క్రైస్తవ్యాన్ని మీరు ప్రశ్నించినప్పుడు ఖచ్చితంగా నేను ప్రశ్నిస్తాను మిమ్మల్ని. ఇలాంటి ఇన్సిడెంట్స్ జరుగుతాయి, తొందరపడకరా సుందరవాదనాన్ని అందుకే అంటారేమో పెద్దలు. మరి నువ్వు అన్నంటే నీ ఎదురుగే ప్రశ్న వస్తుంది, మళ్ళీ దీనికి జవాబు ఎలా చెప్పుకుంటా తడుముకుంటాం మేము ప్రశ్నలు వేస్తే, గింజుకుంటాం మేము ప్రశ్నలు వేస్తే. ఇది నేను చెప్పేది. తదుపరి అంశంతో దేవుడి చిత్తమైతే మరొక అంశంతో వస్తాను. మీ ముందుకు నిజాలు నిగ్గి తేల్చి చూపిస్తాను. దేవుడి యొక్క గొప్పతనం ఏంటో మీకు చెప్తాను. దేవుడి గురించి ఎవడు నిందించినా తిరిగి సమాధానం, ఆయన ప్రశ్నిస్తే సమాధానం చెప్పినాడు ఎవడు వండడు. పరలోకమందున్న దేవుణ్ణి ఎవడు ప్రశ్నించాడు? వారికి ముందు ప్రశ్న పెట్టాడు. 8 మంది గోడ కూలిపోయి చనిపోయారు. ఇది ప్రశ్న. దేవుళ్ళు మరి ఏ దేవుళ్ళైతే ఏ దేవుళ్ళు దర్శనానికి వెళ్తున్నారో దేవుళ్ళు ఉన్నట్టా లేనట్టా, వారు కాపాడినట్ట కాపాడినట్ట, ఆ దేవుడే పరలోకమందున్న దేవుని పేరట మరి నేను ప్రశ్నిస్తున్నాను. దీని సమాధానం వెతుక్కోండి, వీలైతే తడుముకోండి. చెప్పడానికి మరి కింద మీద మల్లగొల్లాలు పడి మీరు కింద మీదలు అవుతారన్న సంగతి నాకు తెలుసు. కాబట్టి మరొకసారి దేవుడి యొక్క ఔన్నత్యాన్ని చెప్పడానికి నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి వందనాలు. ఇలాగ మీరు దైవ దర్శనం పేరట వెళ్తున్నప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ప్రభుత్వాలు కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రభుత్వాలు కూడా అప్రమత్తంగా ఉండాలి. ఇలా మరి అరకొర కార్యక్రమాలు చేసి అమాయకుల ప్రాణాలని మరి బలిగొనే పరిస్థితి రాకూడదని, ఇంకా ఏ కుటుంబంలో ఇలాంటి మరి బాధ కష్టం వచ్చి ఇలాంటి దైవ దర్శనంకి వెళ్తున్న వారు యాక్సిడెంట్లో కానీ ఇలాంటి ఇన్సిడెంట్లో కానీ చనిపోకుండా వారి కుటుంబంలో శాంతి సమాధానం నెమ్మది దేవుడు కలిగించాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ, దేవుడు మరి ఈ వారందరికీ ఊరటన్ని, ఆ కుటుంబాలకి శాంతి సమాధానం నెమ్మదినివ్వాలని మరొకసారి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ దేవుడు మీ అందరినీ దీవించును గాక. Thank you all. God bless you.